మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ బ్రహ్మనాయుడు. ఈరోజు మా ఇంటికి ఒక కరపత్రం వచ్చింది. అదేంటి అంటే ఒకసారి చూపిస్తాను, దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. అదేంటి అంటే ఇది జాగ్రత్తగా అందరూ చూడండి. ఇప్పటి వరకు వాళ్ళిలా వీళ్ళిలా ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు అంటూ మొత్తానికి మాచర్ల ప్రగతికి తెలుగుదేశం పార్టీ ఇస్తున్న ప్రధాన హామీలు, ఈ ప్రధాన హామీలు అంట, మరి ప్రధానం కానీ ఇంకెన్ని ఉన్నాయో మనకైతే తెలియదు. సో ప్రధాన హామీల గురించి ఈరోజు మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగిన ఎలక్షన్స్ అంటే రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఎక్కడా కూడా కనపడటంలా, నెట్లో కూడా కనపడటంలా. అంటే వీళ్ళకి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే చాలామంది వస్తుంటారు, చాలా మాటలు చెప్తుంటారు, ఆ తర్వాత ఇక ప్యాకప్ వెళ్ళిపోవడమే. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఎలక్షన్స్ని నాకు బాగా గుర్తు. ఆ టైంలో కూడా నేను ఇలా చేస్తా అలా చేస్తా అని చాలామంది చెప్పారు. అడ్రస్లు లేవు, కనపడిన వాళ్ళు కూడా లేదు. సో తర్వాత నాకు తెలిసి ఇది ఒకటి బాగా నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది మూడవ ఎలక్షన్ మేనిఫెస్టో హామీ మాచర్ల ప్రత్యేకంగా. ఈ మాచర్ల ప్రధాన హామీ తెలుగుదేశం పార్టీలో ఏముంది అంటే, మొదటిది, మీకు మీ ఆస్తులకు ప్రాథమిక హక్కులకు రక్షణ కల్పిస్తాం, అవినీతి అరాచక శక్తులను అణిచివేస్తాం. అంటే పోలీస్ స్టేషన్ తీసేస్తారా ఏంది? నాకు డౌట్. వ్యక్తి ఆస్తులకు లేదా ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే ఏ ప్రజలైనా ఆశ్రయించాల్సింది ఎవరిని అంటే పోలీసుల్ని, న్యాయస్థానాలని. ఈ బాధ్యత ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎలా తీసుకుంటాడో నాకు అర్థం ఇంకా అర్థం కాలే. నేను కూడా లా చేశాను కానీ నాకు అర్థం కాలే. ప్రాథమిక హక్కులకు రక్షణ కల్పించేది, ఆస్తులకు రక్షణ కల్పించేది అంటే పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థే. ఇక ఏ మనిషి చేయడానికి ఏమీ లేదు. కానీ వీళ్ళు రక్షణ కల్పిస్తారంట. మరి అది ఎలా సాధ్యమైద్దో అనేది వాళ్ళు వివరిస్తే తప్ప నాకైతే అర్థం కాలేదు. అవినీతి అరాచక శక్తులను అణిచివేస్తాం. అవినీతి అరాచక శక్తులు, సరే అరాచక శక్తుల గురించి అంటే నేను కొంతవరకు ఓకే, కొన్ని గొడవలు జరుగుతున్నాయి లేకపోతే కొన్ని ఇవి జరిగినాయి కాబట్టి నిజంగా అది ఎవరు చేస్తే వాళ్ళని అణిచివేశారంటే ఓకే ఫైన్, రీజనబుల్లే. అవినీతి మాచర్ల నియోజకవర్గంలో అవినీతి ఎక్కడా, దేంట్లో అవినీతి జరిగింది? ఒకసారి ఐదు సంవత్సరాల్లో జరిగిన దేని మీదైనా సరే ఇదిగో ఇది అవినీతి అని చెప్పగలుగుతారా? ముందు ఇదిగో ఈ అవినీతి జరిగింది కాబట్టి ఈ అవినీతి లేకుండా మేము అణిచివేస్తామని చెప్పగలుగుతారా? అవినీతిని అణిచివేయరు.
ఎందుకంటే అక్కడ లేదు కాబట్టి. సరే, తర్వాత పల్నాడు ప్రజల కళ అయిన వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేస్తాము. దీని గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచి తెలుగుదేశం పార్టీకి. చాలాసార్లు చెప్పాను, మరలా ఇంకోసారి ఇంకో మాట సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పల్నాడు ప్రజల దశాబ్దాల కళకి మొట్టమొదటిగా శంకుస్థాపన జరిగింది. ఈ శంకుస్థాపన చేసింది ఎవరయ్యా అంటే తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు. వరికపూడిసెల ప్రాజెక్టు గురించి మొట్టమొదటిసారిగా సీఎం హోదాలో తొంభై ఆరులో సిరిగిరిపాడు గ్రామ శివారులో ఆ శిలాఫలకం వేసింది చంద్రబాబు గారే. ఆ ఎలక్షన్లు అయిపోయింది, ఎలక్షన్ టైం కాబట్టి అది కూడా వేశారు అక్కడ. ఆ తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ తర్వాత మరలా ముఖ్యమంత్రి అయ్యారు, అయినా పట్టించుకోలేదు. ఆ తర్వాత మాచర్ల నియోజకవర్గానికి వచ్చి నేను దత్తత తీసుకుని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తానన్నారు. మాచర్ల నియోజకవర్గపు దత్త తండ్రి శ్రీ నారా లోకేష్ గారు అడ్రస్ లేదు, ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదు. మేము పూర్తి చేస్తాం అంటున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రాజెక్టుకు అవసరమైన అనుమతులు అన్నీ తీసుకొని వచ్చి అన్ని అనుమతులు తీసుకొని వచ్చి సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి వర్చువల్ గా ఇక్కడ పనులు ప్రారంభానికి శంకుస్థాపన చేశారు. కొంత పని అనేది నడుస్తూ ఉండింది. ఎవరికి చిత్తశుద్ధి ఉంది? ఎలక్షన్ అడ్డం పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో మీరు వేసినటువంటి ఫేక్ టెండర్ నోటీస్ ఒకసారి డిస్ప్లేలో వస్తుంది చూడండి. ఇది ఇందుకే మరి ఇవన్నీ డూబులు అనమాట, బూటకపు హామీలు ఇవన్నీ. ఆ టైం ఎలక్షన్ మూమెంట్ లో ప్రజలను మభ్య పెట్టడానికి చేసేటువంటి హామీలు, దానికి రైతులందరినీ మోసం చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేడు ప్రస్తుతం ఉన్న వైసీపీ గవర్నమెంట్ లో వరికపూడిసెలకు అవసరమైన అన్ని ఇచ్చారు. ఇది అందరికీ తెలిసిందే. మీరు ఎంత ఊదరగొట్టుకొని ప్రచారం చేసినా కానీ ఎవ్వడు నమ్మడు. తరువాత మాచర్లలో వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఆడబిడ్డల కొరకు ప్రత్యేక ప్రసూతి విభాగం ఏర్పాటు చేస్తాం. ప్రత్యేక ప్రసూతి అనేది ఆడబిడ్డలకే మామూలుగా చేసేది, మగవాళ్ళకి కాదు. మరి ఎవరు రాశారో మనకు తెలియదు. వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంట, మైండ్ పోతుంది అసలు. గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైద్య ఆరోగ్య శాఖ సంబంధించిన మినిస్టరు మన గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా చెందిన వ్యక్తి ఉన్నప్పుడు మాచర్ల పరిస్థితి ఏంటి? ఒక క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. ఏదైనా సరే గుంటూరుకి వెళ్ళిపోండి, ఆపరేషన్ థియేటర్ మూసివేత, రోగులు పట్టించుకునేవాడు లేడు, ఇవన్నీ వార్తలు. ఇవన్నీ ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రి మీద తెలుగుదేశం పార్టీ కరపత్రికలైనటువంటి విషపుత్రికలైనటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలు. ఏం నేను రాసింది కాదు, సాక్షి రాసింది కాదు. దానికి ఏం చెప్తారు? అప్పుడు చేయలేదు కానీ ఇప్పుడు చేస్తారంట. అడెవడో అమ్మకు అన్నం పెట్టాడు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తాను అన్నాడంట. నమ్మే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారా? గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేక ప్రసూతి ఇప్పుడు ఏమైంది? ఒకప్పుడు ముప్పై పడకలు, ఇప్పుడు యాభై చేశారు. సీఎం గారు వంద చేస్తానని హామీ ఇచ్చారు, ఎలక్షన్ కోడ్. ఖచ్చితంగా అది వంద పడకలు అయిపోద్ది, దాని డౌట్ లేదు. ముప్పై నుంచి యాభై చేసిన వాళ్ళు యాభై నుంచి వంద చేస్తానన్న వాళ్ళు చేస్తారు. కాకపోతే వాళ్ళు ఎట్లాగో చేస్తారు కాబట్టి అని ముందే ఇది ఒకటి పెట్టేసేసుకున్నారు. చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వంలో ఏం చేశారు? ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఇలా ఉంది అని ఏ రోజన్నా వచ్చారా? ఎడన్నా ధర్నా చేశారా? ఏదన్నా ఒక చిన్న ప్రెస్ నోట్ అన్నా వదిలేరా చెప్పండి? ఉన్న ప్రాంతం నుండి కేవలం ఎలక్షన్ కోసం ఊర్లోకి వచ్చి గొడవలు పెట్టి లేదా లేనిపోయిన సమస్యలు సృష్టించడం తప్ప ఏమీ లేదు. దుర్గి మిర్చి యార్డులో పూర్తి స్థాయి లావాదేవీలు జరిగేలా చూస్తాం. అసలు మిర్చి యార్డు అనే ఆ స్థలం గురించి ఎవరన్నా మాట్లాడితే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటండి? అక్కడ మొత్తానికి గవర్నమెంట్ దానికోసం యాత్ర చేసి దానికోసం నిరాహార దీక్ష చేసిన వ్యక్తి ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy. దానికోసం ఆ యార్డు ఇక్కడ రావాలి, ఇక్కడ నిర్మాణం జరగాలి, ఏదో తూతూ మంత్రంగా ఉంటే మరలా దాన్ని కొంత కాస్త డెవలప్ చేసి కొన్ని నిర్మాణాలు చేపట్టి ఈరోజు అంతా కొంత ఉంది అని అంటే అది కేవలం వీళ్ళ చలవే. అది ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం. తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ అనుమతిస్తే తప్పకుండా అది ఎవరైనా చేస్తారు, కొత్తగా ఎవరు చేసేది ఏమి ఉండదు. మాచర్లకు బుగ్గవాగు నుంచి త్రాగునీరుతో పాటుగా అన్ని గ్రామాల్లో ప్రతి ఇంటికి శుద్ధ జలం అందిస్తాం. బుగ్గవాగు బుగ్గవాగు సంబంధించిన ఈ ప్రాజెక్టుకి మొత్తానికి ఆలస్యంగా అయినప్పటికీ, ఎందుకు ఆలస్యమైంది చాలా అంటే కరోనా టైంలోనే చాలా పోయింది. గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్లో ఓ రెండున్నర మూడేళ్ళు అసలు అంతా ఏమి లేదు, శూన్యం. ఎందుకంటే అది కరోనా కాలం, అక్కడ ఏమీ లేదు. అలాంటి పరిస్థితి అయిపోయిన తర్వాత దానికి సంబంధించి టెండర్ వచ్చింది, అదంతా టెండర్ కూడా క్లియర్ అయిపోయింది. ఇదేం ఎలక్షన్ ముందు వేసిన నాటకం కాదు, బూటకం కాదు, టెండర్ అయిపోయింది. టెండర్ పనులకు కూడా ఇన్విటేషన్స్ కూడా వచ్చున్నాయి. తర్వాత ఖచ్చితంగా వాటి పనులు పూర్తి చేస్తామని లోకల్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నారు. మేము వాటిని పూర్తి చేసి అన్ని గ్రామాలకు శుద్ధ జలం అందిస్తాం. ఇది ఎప్పటి నుండో వింటున్నా నేను కూడా పదిహేను ఏళ్ళ నుంచి. మరి గతంలో ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నామని చెప్తున్నారు కదా, మరి అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక పైపు ఎందుకు ఇలా ఆలోచించి చెప్పండి. అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తామంటే ఎలా నమ్మాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి?
ఇంకొకటి, ప్రతి పేదవాని సొంతింటి కలను సాకారం చేస్తాం. సొంత ఇంటి కల సాకారం చేస్తాం. ఓకే, ఏ మాటకు ఆ మాటే చెప్పుకుందాం. గతంలో ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొన్ని ఇళ్లకు సంబంధించిన నిర్మాణాలకైతే కొంత కార్యక్రమం నడిచింది. ప్రతి పేదవాని సొంతింటి కల సాకారం చేస్తాం. గడిచిన ప్రభుత్వంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని ఇళ్లు నిర్మించారు? ఇటు ఏళ్ళు చూపిస్తారు ఎమ్మటే టిడ్కో హౌసెస్ ఉన్నాయి, టిడ్కో హౌసెస్ ఉన్నాయి. అవి అప్పుడు ఎందుకు పూర్తి చేయాలా? అప్పుడు ఎందుకు ఇవ్వాలా? వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు అని నెపాలు పెడుతున్నారు. కానీ ఐదేళ్లలో ఇల్లు కట్టడానికి ఐదేళ్లు పట్టిద్దా? అప్పుడు ఎందుకు పూర్తి చేయాలి? అంత నిబద్ధత ఉంటే అప్పుడే ఇచ్చేసిస్తుంది, గొడవ ఉండేది కాదు కదా, వాళ్ళ వీళ్ళనే పని ఉండేది కాదు కదా. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల సాకారం చేస్తారు. పేదలు ఎవరు, ఎంతమంది, ఎన్ని ఇల్లులు అవసరం అవుతాయి, ఎక్కడ కట్టిస్తారు? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాచర్ల నియోజకవర్గంలో ఇప్పటికీ ఇరవై వేల డెబ్బై ఎనిమిది మందికి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇరవై వేల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. దాదాపు నాకు తెలిసి ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని చూశారు. కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్ కొనుగోలు చేసి మరీ పేదలకు స్థలాలు ఇచ్చారు. ఇప్పుడు మరలా ఇంకా పేదల కంటే ఇంకెక్కడి నుండి ఇంకా పేదల్ని సృష్టిస్తారా, లేకపోతే ఉన్న పేదలకు మళ్ళీ మళ్ళీ పంచిస్తారా? చెల్లికి మళ్ళీ పెళ్లి అన్నట్టుగా మళ్ళీ మళ్ళీ ఇస్తారా స్థలాలు? ఇరవై వేల మంది కాకుండా ఇంకా స్థలం లేని పేదవాళ్ళు ఇంకా ఉన్నారా? ఒకవేళ ఉంటే వాళ్ళకి ఎక్కడ ఇస్తారు స్థలాలు? ఎక్కడున్నాయి స్థలాలు? తర్వాత దఫా ఇంటి స్థలాలు పెట్టుకున్న వాళ్ళకే ఇంకా మాచర్ల నియోజకవర్గంలో ప్రస్తుతం లేదు పరిస్థితి. ప్రైవేట్ ల్యాండ్ కొని వాళ్ళకి పంచి ఇవ్వాల్సిన పరిస్థితి. పట్టణంలో గురించి చెప్పే పని లేదు, మొత్తం ఇటు బోటు మీదకి వెళ్ళిపోయారు. ఇంకా అంత అడవులు చుట్టూ అడవులు తాకేశారు. ఎక్కడి నుండి తెచ్చిస్తారు? ఏ స్థలం పంచుతారు? సాగరాయకట్టు పరిధిలో సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఎత్తిపోతల పథకాల ఏర్పాటుకు కృషి చేస్తాము. కృషి చేస్తారు. సాధ్యాసాధ్యాలు పరిశీలించి కృషి చేస్తాం. దీన్ని ఎవడు హామీ అండు. సాధ్యాసాధ్యాలు చూసి చేసేదాన్ని హామీ అండు. కుదిరితే ఎద్దు, లేకపోతే లేదు. దాన్ని నేను హామీగా నేనైతే పట్టించుకోను. ప్రభుత్వ పాలిటెక్నిక్ మరియు పీజీ సెంటర్ ఏర్పాటుకు కృషి చేస్తాం. ఇది మంచిది హామీ, ఏ మాట కామాట ఒప్పుకోవాలి. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ తెస్తా అంటున్నారు గవర్నమెంట్. అది పాలిటెక్నిక్ కాలేజ్ వస్తే నిజంగా నేను సంతోషిస్తాను, మంచిదే. పీజీ సెంటర్ ఏర్పాటుకు కృషి చేస్తాం. కృషి చేయటమే. ఎమ్మెల్యే గారు కూడా నాగార్జున యూనివర్సిటీకి వెళ్ళారు, వీసీ గారితో మాట్లాడారు, మాచర్ల ఎస్కేబిఆర్లో పీజీ సెంటర్ ఏర్పాటు చేయాలని ఆయన కూడా కృషి చేశారు. ఆయన కూడా కృషి చేశారు. వచ్చేది ఎప్పుడు? కృషి అందరూ చేస్తూనే ఉంటున్నారు.
గుంతలు పడ్ల రోడ్లను మరమ్మతులు చేసి గ్రామాల్లో తండాల్లో రోడ్లు లేని చోట రోడ్డు సౌకర్యం కల్పిస్తాం. సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ గవర్నమెంట్లో ఇచ్చిన మేనిఫెస్టోలో సేమ్ ఇదే ఉంది. చాలా వచ్చేసింది. వాళ్ళు కూడా గుంతలు ఉన్నాయి, అందరూ ఒప్పుకున్నారు, వాటిని రిపేర్ చేశారు, కొన్ని ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తామని వాళ్ళు కూడా అన్నారు. సేమ్ హామీ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు. తండాల్లో రోడ్డు లేని చోట రోడ్డు సౌకర్యం కల్పిస్తాం. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోడ్లు వీళ్ళు కూడా వందల్లో రోడ్లు వేశారు. మీరు కూడా వచ్చి మేము కూడా వేస్తామంటే ఎవరు వచ్చినా రోడ్లు వేయాలండి, తప్పదు, ఎవరైనా వేస్తారు. కొత్త ఇదేం పెద్ద హామీగా ఏం నేను ఫీల్ అవ్వట్లా. అలాని రోడ్లని రోడ్ల సౌకర్యాలు కల్పించడాన్ని నేను తక్కువగా చూడట్లా. కల్పించడం మంచిదే, కానీ జరిగే పనులు జరుగుతున్న పనులు అవి. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేస్తాం. గ్రామంలో డ్రైనేజీలు ప్రతి గ్రామంలో. ఇది ఏ ఊరు ఎవరిచ్చినా కానీ నేనైతే అసలు నమ్మను. ప్రతి గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు ఎంత అవుద్ది? గతంలో ఏం చేశారంటారు? ప్రతి గ్రామంలో డ్రైనేజీ, ఇంటింటికి ప్యూరిఫైడ్ వాటర్. ఒక నియోజకవర్గానికి ఎన్ని కోట్లు నిధులు వస్తాయి? ఇప్పుడు ఇవన్నీ నెరవేర్చబడాలంటే మాస్టర్ ఎన్ని కోట్లు కావాలి? ఒకసారి ఆలోచించేద్దాం. కొత్త పరిశ్రమల ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చేస్తాం. మాచర్లలో కొత్త పరిశ్రమల, ఏం పరిశ్రమలు పెడతారు అర్థం కావట్లా. ఇక్కడ దొరికేది ఏంటి? అన్ని రాళ్ళు, నాపరాయి క్వారీ, దానికి సంబంధించి ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ ఉంటుంది, పెడితే ఇంకో కొత్త ఫ్యాక్టరీ పెట్టాలి, క్వారీ ఒకటి కొనుక్కొని. ఇంకా కొత్త పరిశ్రమలు ఒకటి కాదు, కొత్త పరిశ్రమలు ఏర్పాటు. ఏం పరిశ్రమలు? గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక పరిశ్రమ అన్న తేపోయారే, మరి తెస్తే ఇదిగో ఒకటి తెచ్చారు పలాని వాళ్ళు, వాళ్ళు ఉండుంటే బాగుండేది, ఇన్ని పరిశ్రమలు వచ్చాయని చెప్పుకోవడానికి కూడా బాగుండేది. మరి ఆ పరిశ్రమలు ఏమో మేము చూడలేకపోయాం. అన్ని పరిశ్రమలే ఉంటే ఈరోజు అందరూ హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏముంది చెప్పండి? ఉన్న పరిశ్రమల పరిస్థితి ఏంటి? ఉన్న పరిశ్రమల్లో కూడా ఏంటి, మనం ఉన్న మాట ఉన్నట్టుగా మాట్లాడుకుంటే క్యాస్టిజానికే ఇంపార్టెంట్ ఉన్న ఉన్న ఇండస్ట్రీలో కూడా పలాని సోకాల్డ్ కాస్ట్ అయితేనే ఈ పరిశ్రమల్లో ప్రవేశం. ఎన్ని పరిశ్రమలు పెట్టుకున్నా కానీ ఇక్కడ కులాలకే ప్రాధాన్యత ఉంది, అగ్రవర్ణాలకే ప్రాధాన్యత ఉంది. పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకు కానీ సామాన్యులకు కానీ ఎక్కడైనా ప్రాధాన్యత ఉందా? పోయి అడిగితే రెజ్యూమ్ చూస్తాడు, నువ్వే క్యాస్ట్, ఆ రెండు అక్షరాలకు మించి ఎక్కువ ఉంది కాబట్టి వీడు దీంట్లో పనికిరాడు.
ఒకవేళ పొరపాటుని పెట్టినా ఎవరికి వస్తాయంటే ఇంకా వాళ్ళకే వస్తాయి, మీరు చెప్పిన వాళ్ళకే వస్తాయి. యువత కోసం క్రీడా మైదానం ఏర్పాటు చేస్తాం. ఎక్కడ చేస్తారు? టౌన్లోనా రూరల్లోనా? చేస్తే మంచిదే, స్వాగతించవచ్చు, మంచిదే, కానీ ఎక్కడా తెలీదు. పల్నాడు చారిత్రాత్మక కట్టడాల పరిరక్షణకు కృషి చేస్తాం. పల్నాడు చారిత్రాత్మక కట్టడాల పరిరక్షణ, పల్నాడు చారిత్రక కట్టడాలను పరిరక్షిస్తాం అన్నారు. పల్నాడులో, పల్నాడు అంటే జిల్లా మొత్తం కట్టడాలన్నింటినీ పరిరక్షణ కృషి చేస్తారా? ఇది కొంపదీసి చాలా ఉన్నాయి. ఎంత ఖర్చు అవుద్దో తెలుసా? పల్నాడులో ఉన్న చారిత్రక కట్టడాలన్నింటినీ పరిరక్షిస్తారా? ఎన్నున్నాయో తెలుసా? ఏడు నియోజకవర్గాలు ఎక్కడెక్కడ, వాటి పరిరక్షణకు ఎంత అవుద్దో తెలుసా? గతంలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఎందుకని పరిరక్షించలేకపోయారు? మేము వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అంటే మన ట్రాక్ రికార్డు తీయాలి కదా ఒకసారి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు మేము చేసాం, ఇది చేసాం, అది చేసాం అని అంటే ఏది వీటి పరిరక్షణ కోసం చేసింది ఏంటి? అదృష్టవశాత్తు బ్రహ్మనాయుడు కట్టిన కోట ఏడా లేదు, నాగమ్మ కట్టిన కోట ఏడా లేదు, మాచర్ల ఎక్కడా కూడా ఈ టైపీ కనపడవు నియోజకవర్గంలో. అయితే చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. అది ఆ విభాగం వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూనే ఉన్నారు. ఇంకొన్ని ప్రాముఖ్యమైన స్థలాలు ఉన్నాయి, జ్ఞాపకాలు ఉన్నాయి, అవి ఓకే. వాటిని ఇప్పుడు కన్నమదాసు మేడ, బ్రహ్మనాయుడు మేడ, లేకపోతే కారంపూడిలో వాటికి సంబంధించి సో అవన్నీ ప్రొటెస్ట్ చేయబడ్డాయి ఆల్రెడీ, వాటిని జాగ్రత్తగా కాపాడుకొని వస్తూనే ఉన్నారు. సో ఒక్కసారి వీటన్నిటిని ఎవరైనా చదువుకున్న వాళ్ళు, మేధావి వర్గం ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ నా ప్రశ్న ఇది, ఈ హామీలన్నీ నెరవేర్చడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఎవరన్నా కామెంట్ చేయండి. ఈ హామీలన్నీ నెరవేర్చాలంటే ఎంత అవుద్ది? ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా ఒక వ్యక్తికి వచ్చేటువంటి నిధులు ఎంత? హామీలు ఇచ్చేటివేనా? సాగర్ డ్యామ్ కట్టిస్తా, అది పాతదైపోయింది, కొత్తదో డ్యామ్ కట్టించేస్తా, లేకపోతే ఈ పథకం తెస్తా, ఆ పథకం తెస్తా. వినేవాళ్ళు ఉంటే ఏదైనా చెబుతారు, చెప్పేవాళ్ళు. అందువల్ల ప్రజలు ఏం చేయాలంటే ఆలోచన చేసుకోవాలి, నిజమా కాదా, సాధ్యమా కాదా, ఈ వీళ్ళు చెబితే చేసేవాళ్ళా కాదా, గతంలో వీళ్ళు ఏం చేశారు, ఇవన్నీ చూసుకొని మాచర్ల ఓటర్లు చైతన్యం కావాలని మనవి. ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకోండి, ఎవరైతే మాట ఇస్తే దాన్ని నెరవేరుస్తారో వాళ్ళకు ఓటేయండి, ఎవరినైతే నమ్ముతారో వాళ్ళని ఓటేయండి, తప్పు లేదు. అంతేగాని ఇలాంటి బూటకపు హామీలకి నమ్మి గనక ఓటేస్తే, నమ్మి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఏం జరిగిద్దో తెలుసా? ఒకసారి ఈ వీడియో చూడండి.
ఒకటి ఆలోచించండి, పొరపాటున కూడా సైకిల్ గుర్తుకి ఓటేస్తే మనం మన ఉరి తీసుకున్నట్టే. సైకిల్ పోవాలా, సైకిల్ పోవాలా?
అది సంగతి. మరో వీడియోతో మరలా కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.